Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy sarees and daily wear sarees. 2 channels ఉన్నాయి. అలాగే సేమ్ నేమ్ మీద మనకి చక్కగా ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది కాబట్టి అక్కడ కూడా ఫాలో అవ్వండి. ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇస్తున్నాం. 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే మాత్రమే ఉందండి. మనకి ఇంకా ఫోన్పే అయితే వర్క్ చేయటం లేదు. ఫోన్పే లేదు, అమెజాన్ పే లేదు, పేటిఎం లేదు, క్రెడ్ యాప్ లేదు, ఏదీ లేదనమాట. ఉన్నది ఒకటే ఒకటి, ఓన్లీ గూగుల్ పే మాత్రమే చేయండి. ఓకేనా? అంటే అది మనకి రేపు ఫస్ట్ తారీఖు, ఇది ఫస్ట్ తారీఖు కదా, ఏమన్నా ఇస్తాడేమో చూద్దాము. ఎందుకంటే 1 మంత్లో ఇంత ఇంత ట్రాన్సాక్షన్స్ అని ఉంటాయంట. ఒక 3000 5000 ట్రాన్సాక్షన్స్ మనం చేసుకోవచ్చు. అది లిమిట్ దాటిపోయి వెళ్ళిపోతే ఇంకా ఏం చేయలేము, అట్లా బ్లాక్ అవుతూ ఉంటుంది. అది ఓన్లీ ఫోన్పేకి మాత్రమే. ఈరోజు మనం చందేరి ఫ్యాబ్రిక్లో మనం లాస్ట్ టైం 3-4 టైమ్స్ పెట్టామండి ఈ వీడియోస్. ఓకే, ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 4 సార్లు. ఎన్నిసార్లు పెట్టినప్పటికీ కూడా దీనికి ఉన్న డిమాండ్ అదే రేంజ్లో ఉంటుంది. వాటిలో ఏంటంటే ఇప్పుడు నంబర్స్ కూడా చేంజ్ అయిపోయినాయి. ఆ నెంబర్ ప్రకారమే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను డేట్ కూడా మెన్షన్ చేస్తాను మాకు ఈజీగా ఉండడం కోసం. ఫస్ట్ ఈ సారీ చూపించేస్తాను మీకు. నెంబర్ మళ్ళీ చూపిస్తాను. ఒకసారి కింద వరకు ఒకసారి చూసేయండి, కలర్ ఎలా ఉంది, డిజైన్ ఎలా ఉంది అనేది. కింద బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చిందండి మనకి డిజైన్ అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్లో వచ్చింది. అట్ the same time మనకి స్టాక్ కూడా ఇంత మాత్రమే ఉంది, ఎక్కువ లేదు క్వాంటిటీ. ఎందుకంటే ఇప్పటికే 4 to 5 times తెప్పించాం కదా. సో మళ్ళీ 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 అవే ఎందుకు అన్న ఉద్దేశంతో నేను ఎక్కువ క్వాంటిటీ అయితే తెప్పించలేదు. ఇప్పుడు నేను ఏదైతే నెంబర్ ప్రకారం చూపిస్తున్నానో అదే నెంబర్ ప్రకారమే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. గూగుల్ పే మాత్రమే ఉంది. ఇక్కడ 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఇప్పుడు నేను చూపించబోయే శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా ఈ నెంబర్తో తీసుకోండి. డేట్ కూడా ఉంటుంది కాబట్టి ఈ డేట్ ప్రకారం చూసి ఈ సారీ మాత్రమే మీకు పంపించడం జరుగుతుంది. లాస్ట్ ఒక 4 వీడియోస్ చేసామని చెప్పాం కదా, ఇదే సారీస్కి సంబంధించి 4 వీడియోస్లో కూడా మనకి నెంబర్ అంతా సేమ్ వచ్చేసిందండి. మళ్ళీ అదే నెంబర్ ప్రకారం అంటే కొన్ని కలర్స్ చేంజ్ అయినాయి కాబట్టి మళ్ళీ నేను వీడియో అనేది చేస్తున్నాను. శారీ నెంబర్ 1, ఇది పైన మనకి బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చారు, అంటే కింద సారీ కుచ్చిళ్ళ పార్ట్లో. ఇక్కడ మనకి శాండిల్ ఎల్లో కలర్, ఈ 2 కలర్స్ మిక్స్ అయ్యే చోట మనకి గ్రే కలర్ లాగా వచ్చింది. లైట్ గ్రేయిష్ కలర్ వచ్చింది, చాలా లైట్ గ్రేయిష్ కలర్. ఈ బోర్డర్ అనేది ఓన్లీ వన్ సైడ్ మాత్రమే, సెకండ్ వైపు మాత్రమే ఉంటుంది. పైన ఏమీ ఉండదు, టోటల్గా ప్లెయిన్ ఉంటుంది. ఒక చిన్న జరీ బోర్డర్ ఇచ్చారు చూడండి, చాలా చిన్న జరీ బోర్డర్, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది, ప్యూర్ మెటీరియల్ ఉంటుంది. మనకి పళ్ళులో ఇలాగే ఎట్లా మనం కుచ్చిళ్ళ పాటలో చూసాం కదా, సేమ్ యాజ్ టీజ్గా సేమే వచ్చేస్తుంది. అంటే పళ్ళులో నిండుగా ఇవ్వడం కానీ, ఫుల్ ఒక 1 మీటర్ పళ్ళు ఇవ్వడం కానీ అలా ఉండదు అండి. నార్మల్గా మనకి రన్నింగ్ బ్లౌజ్ లాగా ఇచ్చారు. కానీ ఈ శారీస్కి బ్లౌజ్ మాత్రం చాలా బాగా ఇచ్చారండి. ఇది నేను అప్పుడు ఫస్ట్ నెంబర్ శారీలో తీసుకునేటువంటి బ్లౌజ్, కానీ ఏ శారీకైనా కానీ చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. దీనికి బాగలేదు, దీనికి బాగుంది, ఈ కలర్కి మ్యాచ్ అయింది అని ఏం లేదు. అన్ని కలర్స్కి కూడా దీంట్లో ఏ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కానీ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఎలా ఇచ్చారు అంటే శారీలో మనం 3 కలర్స్ చూసాం కదా, ఈ కలర్స్ అండి. Sandal yellow, light grey colour and bottle green colour. Same colours తోనే మనకి ఫుల్ బ్లౌజ్ వస్తుంది. డిజైన్ అనేది ఇది ఫుల్. కానీ చాలా మంది సిస్టర్స్ ఏంటి అంటే ఇది పళ్ళు అనుకుంటున్నారు, బ్లౌజ్ మాకు రాలేదండి అని అంటున్నారు. కానీ ఇదే బ్లౌజ్ అండి. పళ్ళు అనేది మనకి రన్నింగ్ పళ్ళులో వెళ్ళిపోతుంది. శారీ నెంబర్ 1 చూసారు కదా. ఇప్పుడు శారీ నెంబర్ 2 చూపిస్తాను. నంబర్తో సహా స్క్రీన్ షాట్స్. నంబర్స్ చేంజ్ అయిపోయినాయి కాబట్టి మళ్ళా ఈ వీడియో ప్రకారం మీరు నంబర్ తీసుకుంటే మీరు ఏ శారీ అయితే ఆర్డర్ చేసుకున్నారో ఆ శారీ పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే చూడండి నంబర్ ఇమ్మా. ఇది వచ్చేసి శారీ నెంబర్ 2, సంపంగి ఎల్లో కలర్, కొంచెం గ్రీనిష్ కలర్ మిక్స్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసరికి red colour and peach colour mixed colour వచ్చింది శారీ నెంబర్ 2. ఇప్పుడు ఈ శారీ క్లియర్గా చూపిస్తాం మీకు. ఇదండి లుక్ వైజ్. కొంచెం కిందకి దింపడానికి ట్రై చేయమ్మా. ఇలా ఉంది శారీ మొత్తం లుక్ వైజ్ ఇది. మీరు మాత్రం నంబర్ ఉన్నప్పుడే స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ ఫుల్ వచ్చేస్తుంది బ్లౌజ్. ఓకేనా? నేను మళ్ళీ ఈ శారీస్కి సంబంధించి ఈ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో సేమ్ నెంబర్స్తో నేను మళ్ళా స్టేటస్ కూడా పెడతాను. ఈ వీడియోలో ఈ శారీస్ మాత్రమే కాదండి, సేమ్ చందేరి ఫ్యాబ్రిక్లో చెక్స్ వచ్చింది గుర్తుంది కదా, మల్టీ కలర్ కాంబినేషన్లో చెక్స్, ఆ శారీస్ కూడా ఇదే వీడియోలో నేను చూపిస్తాను. మీరు అవి కూడా చూడండి. అవైతే బయట ఇన్స్టాగ్రామ్లో ఒక సిస్టర్ 999 ప్లస్ షిప్పింగ్ పెట్టారు. మనం పెట్టింది ఓన్లీ 699 రూపీస్ మాత్రమే. అలాగే ఇంకొక బ్రదర్ వచ్చేసి సేమ్ శారీస్ని 850 రూపీస్ పెట్టారు, ప్లస్ షిప్పింగ్ పెట్టారు. కానీ చాలా చాలా మార్జిన్ తేడా ఉంటుందండి. నంబర్ ఇమా. Sari number 3, orange colour, green colour and December flower colour, 3 colours variation. ఇప్పుడు శారీ నేను ఒకసారి బ్యాక్ వెళ్తాను, మీరు చూసుకోవచ్చు. శారీ కలర్స్ ఇవి ఇలా వచ్చాయి శారీ కలర్స్. దాంట్లో ఇది పళ్ళు, సేమ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ చూపిస్తా ఇప్పుడు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఈ స్టైల్లో ఫుల్ బ్లౌజ్ ఇచ్చారు. కలర్స్ మాత్రం సేమ్ కలర్సే మనకి కంటిన్యూ అవుతాయి. Next one, fourth one, four నెంబరే కదా. Okay, blue, orange and pink colour. కొంచెం బ్రైట్ కలర్ కావాలి, అన్ని లైట్ కలర్స్ అయిపోతున్నాయి అని అనుకున్నప్పుడు మీరు కంపల్సరీ కొంచెం డార్క్ కలర్ కావాలంటే ఇది ట్రై చేయండి. ఆరెంజ్ కలర్ మధ్యలో వచ్చింది, పింక్ కలర్ చివర వచ్చింది, బ్లూ కలర్ వచ్చేసరికి పైన వచ్చింది. శారీ నెంబర్ వచ్చేసి 4 నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు, ఎందుకంటే నంబర్స్ అన్నీ కూడా చేంజ్ అయిపోయాయి కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. శారీలో పళ్ళు సేమే ఉంటుందండి, పెద్ద తేడా అయితే ఉండదు. పళ్ళు సేమ్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఫుల్ డిజైన్ ఉన్న బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం మనకి ఫుల్ డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ వన్ చాలా బాగుంటుందండి కలర్ ఇది. ఎక్కువ సెట్స్ అయితే తీసుకురాలేదు, నేను తక్కువ తెప్పించాను. ఎందుకు అంటే ఇప్పటికే మనం చాలాసార్లు ఈ వీడియో అనేది పెట్టున్నాము, కొంచెం కలర్ వేరియేషన్స్లో వచ్చాయి. సో మళ్ళీ వీడియో చేద్దాము అదే ఎందుకులే అని చెప్పేసి నేను కొంచెం చేంజ్ చేశాను, నంబర్స్ కూడా చేంజ్ చేశాను. Saree number 5, orange and peach mixed colour, light yellowish colour, Lux green colour, 3 colours. నేను మళ్ళీ శారీ చూపిస్తా. శారీ నెంబర్ 5. దీనికి సంబంధించిన ఫొటోస్ అన్నీ మీరు స్టేటస్లో చూడొచ్చు. చక్కగా ఆర్డర్ చేసుకోండి. గూగుల్ పే మాత్రమే మనకి వర్క్ చేస్తుంది ప్రజెంట్ అయితే మాత్రం. ఇంకా ఏ పేమెంట్ కూడా మనకి అవైలబుల్ లేదు. క్రెడ్ యాప్ కానీ, పేటిఎం కానీ, తర్వాత అమెజాన్ పే కానీ, ఫోన్ పే కూడా లేదండి ఈవెన్. కానీ పాపం సిస్టర్స్ అందరూ కూడా వాళ్ళ రిలేటివ్స్నో ఎవరో ఒకరిని అడిగి మాత్రం కంపల్సరీ గూగుల్ పే అయితే చేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే మేము గూగుల్ పేలోకి వెళ్ళేసి చెక్ చేసుకుంటే చక్కగా అన్ని ట్రాన్సాక్షన్స్ వచ్చేస్తున్నాయి, ఇబ్బంది లేకుండా ఉంది మాకు ఇప్పుడు ఓన్లీ గూగుల్ పే అయితే. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది ఫుల్. ఇప్పుడు ఏమవుతుందంటే అండి, ఏ నెంబర్కి పే చేస్తే అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతున్నారో ఇక్కడ ఉన్న రెండు నెంబర్స్లో అదే నెంబర్కి మీరు గూగుల్ పే చేసేసి అదే నెంబర్కి స్క్రీన్ షాట్ పెడితే సేమ్ నెంబర్ కాబట్టి వాళ్ళకి ఈజీగా ఉంటుంది, వాళ్ళు చక్కగా ఆర్డర్ అయితే తీసుకుంటారు. మా పిల్లలు ఆల్మోస్ట్ అందరికీ కూడా ఫాస్ట్గా రిప్లై ఇస్తున్నారు అని అనుకుంటున్నాను. అట్లాగే ఆల్మోస్ట్ అందరికీ కూడా ఏ రోజు అమౌంట్స్ అంటే గూగుల్ పే ఈజీ అయిందని చెప్పాను కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చెక్ చేసేసుకుంటున్నారు. అమౌంట్ వచ్చింది అన్న వాళ్ళకి ఫాస్ట్ ఫాస్ట్గా ప్రింట్ తీసేస్తున్నారు, ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళకి కొరియర్ చేసేసి స్నాప్ కూడా పెట్టేస్తున్నారు. అలాగే ప్యాకింగ్ మీద మేము ఒక డేట్ అయితే ఇస్తున్నాం చూడండి. ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది కదా, నంబర్ పైన ఒక డేట్ ఇస్తున్నాం చూడండి. ఆ డేట్న మేము మా కొరియర్ వాళ్ళకి ఇక్కడ ఇస్తున్నాం, మీకు రీచ్ అయ్యే టైం కాదు అది, మేము ఇక్కడ ఇచ్చే టైం అన్నమాట. అదొక్కటి చెక్ చేసుకోండి. మినిమం 5 వర్కింగ్ డేస్ అయితే DTDC, minimum 10 working days అయితే కనుక మనకి పోస్టల్ అయితే పక్కాగా పడుతుంది, లోపే వచ్చేస్తుంది. కాకపోతే ఏరియాని బట్టి డిస్టెన్స్ని బట్టి మేము 3 డేస్లో వస్తుంది, 5 డేస్లో వస్తుంది అని చెప్పలేం కాబట్టి ఒక టైం పీరియడ్ పెట్టుకున్నాం, 5 working days and 10 working days, అదైతే గుర్తు పెట్టుకోండి. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి, మర్చిపోవద్దు. అది ఉంది అనుకోండి పార్సిల్ ఓపెన్ చేసే వీడియో, చక్కగా ఏమైనా డ్యామేజ్ ఉన్నా కూడా ఇమీడియట్గా ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. మీరు రిటర్న్ చేసేటప్పుడు మాత్రం దయచేసి పోస్టల్లో రిటర్న్ చేయడానికి ట్రై చేయండి, అదొక్కటి. ప్లస్ ప్యాక్ ఫోటో కూడా చక్కగా మీరు సేవ్ చేసి పెట్టుకోండి. 1 డేకి 2 డేస్కి కూడా మేము ఇంకా ప్యాక్ ఫోటో మీకు పెట్టలేదు అంటే మాత్రం ఒక్కసారి మాకు ఒక్కసారి గుర్తు చేయండి. నెంబర్ ఏమా? శారీ నెంబర్ 6, ఇలా తీసుకోండి స్నాప్. కలర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. శ్రావణ మాసానికి తక్కువ రేట్లో, రీజనబుల్ రేట్లో పర్ఫెక్ట్ శారీస్ అని మాత్రం నేను చెప్తాను. శారీ నెంబర్ 6. ఇందులోనే చెక్స్లో వచ్చాయని చెప్పాను కదా, అది కూడా చూపిస్తా వీడియో, ఈ వీడియోలో అది కూడా చూపిస్తా. పైన వచ్చేసరికి లీఫ్ గ్రీన్ కలర్, ఇక్కడ వచ్చేసరికి ఎల్లోయిష్ కలర్ లాగా వచ్చింది, ఇక్కడ greyish blue colour. Okay, sari టోటల్గా లుక్ వైజ్ మీకు ఈ స్టైల్లో ఉంటుంది. మీకు ఆల్రెడీ నేను కట్టుకున్న శారీ నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఈ బోర్డర్ అంతా చక్కగా మనకి కింద కుచ్చిళ్ళ పార్ట్లో వచ్చి చాలా బాగా కనిపిస్తుంది. ఇది బ్లౌజ్. చాలా మంది సిస్టర్స్ పళ్ళు అనుకుంటున్నారు, ఇది పళ్ళు కాదు బ్లౌజ్. ఓకే, ఇప్పుడు ఒక్కసారి నా శారీ చూపించమా. నేను ఒక్కసారి ఈ డిజైన్ ఏదైతే ఉందో కింద బాగా కనిపిస్తుందండి అని చెప్పాను కదా, ఈ టైప్లో అండి. 699 రూపాయల్లో ఇంత తక్కువ రేట్లో ఇంత మంచి క్వాలిటీలో శారీస్ అనేది ఎక్కడా రావు. రేట్స్ బయట చాలా రేట్స్ ఉన్నాయి. 699 రూపీస్ సేల్ చేసినప్పటికీ కూడా ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ అయితే తీసుకుంటున్నారు, కానీ మీ దగ్గర తక్కువ అయితే కనుక ఎవరు ఇవ్వట్లేదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇచ్చినా మనం ఆల్రెడీ పెట్టున్నాం కాబట్టి రేట్ 1 or 2 members ఇంకా అదే రేట్ని కంటిన్యూ చేయొచ్చు, కానీ ఆల్మోస్ట్ అందరూ కూడా హై రేట్స్లోనే పెడుతున్నారు. నేను తెచ్చేది ఆల్మోస్ట్ ప్రీమియం క్వాలిటీ అయితేనే తెస్తాను అండి. బాగోలేదు నా దగ్గరకు వచ్చిన తర్వాత క్లాత్ అంటే ఇమ్మీడియట్గా దాన్ని రిటర్న్ అయినా చేసేస్తాను, కానీ సేల్ అయితే చేయను అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు. ఎందుకంటే ప్లెయిన్ శారీస్లో చైన్ ఉన్నటువంటి శారీస్ వచ్చినాయి కదా, అంచులో కట్ వర్క్ లాగా డిజైనర్ బ్లౌజ్, అది నేను రిటర్న్ చేసేసా. స్టాక్ అయితే వచ్చింది, రిటర్న్ చేసేసా. తర్వాత అకీరా జార్జెట్లోనే క్వాలిటీ బాగలేకుండా మనకి ఒక పర్పుల్ కలర్ వచ్చింది, అది కూడా నేను మీకు లైవ్లో చూపించా. ఎన్ని బండిల్స్ వచ్చాయో కూడా చూపించా, అన్ని బండిల్స్ని కూడా రిటర్న్ చేసా. నాకు ఇంపార్టెంట్ ప్రీమియం క్వాలిటీ, దాంట్లో సెకండ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ కూడా వచ్చేసింది. మనకి ఇంపార్టెంట్ ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేస్తామన్నమాట. శారీ నెంబర్ 7, కలర్ చూసుకోండి, ఆరెంజ్ కలర్, ఇది ఒక డిఫరెంట్ బ్లూయిష్ కలర్, ఎడ్జ్లోకి వచ్చేసరికి పర్పుల్ కలర్. ఇది కలర్ కాంబినేషన్. శారీ నెంబర్ వచ్చేసి 7 నెంబర్. ఇప్పుడు ఈ శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తా. పళ్ళు సేమ్ రన్నింగ్ పళ్ళు, దీనికి బ్లౌజ్ ఫుల్ డిజైన్ ఉన్నటువంటి బ్లౌజ్ వచ్చింది. ఓకే, ఫుల్ వచ్చింది, ఒకసారి చూడండి. కింద ఆరెంజ్ కలర్, మధ్యలో బ్లూయిష్ కలర్, పైన వచ్చేసరికి పర్పుల్ కలర్. ఇలా ఉంటాయి కలర్ చాయిస్. కానీ అన్ని శారీస్ కూడా అండి కట్టుకుంటే చాలా బాగున్నాయి. లాస్ట్ టైం అయితే 10 కలర్స్లో 10 కలర్స్ కూడా నేను కట్టి చూపించాను. 300 శారీస్ వచ్చాయి, 300 శారీస్ కూడా అయిపోయాయి. పాపం చాలా మంది సిస్టర్స్ ఇంకా అడుగుతున్నారు, ఏవో ఒక 1 or 2 colours మాత్రమే 2 2 శారీస్ ఉన్నాయి, వాటి కోసం మళ్ళీ వెతికి ఏ కలర్ ఉంది ఏ కలర్ లేదు అనేది చెప్పేది ఎందుకులే అని చెప్పేసి నేను టోటల్గా అవాయిడ్ చేసేసి మళ్ళీ కొంత స్టాక్ అయితే తెప్పించి మళ్ళీ వీడియో చేస్తున్నాను. కాకపోతే ఈ వీడియోలో 10 నంబర్స్ వచ్చాయి, కానీ మనకి నేను లాస్ట్ టైం నేను తీసుకున్నాను ఈ బ్లౌజ్కి సంబంధించి కలర్ ఉంది కదా, ఆ కలర్ అయితే లేదు.
చెప్పాను కదా చేంజ్ అవుతున్నాయి అనేసి. దీంట్లో డిజైన్ కూడా చేంజ్ వచ్చిందండి, 3 కలర్స్ వేరియేషన్లో, అది కూడా చూపిస్తా తర్వాత. ఇంకా మనం స్టాక్ ఆర్డర్ పెట్టలేదు అంటే క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి ఇంకా తెలియదు కాబట్టి నేను తీసుకురాలే. శారీ నెంబర్ 8. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు, కంపల్సరీ నెంబర్ కావాలి. లేదు అంటే కనుక ఇదే నెంబర్కి లాస్ట్ టైం ఏదైతే వీడియో ఉందో దాంట్లో శారీ మీకు పంపించడం జరుగుతుంది కాబట్టి నెంబర్ అయితే మాత్రం కంపల్సరీ పెట్టుకోండి. పైన వచ్చేసరికి కనకాంబరం colour, yellow colour, Lux green colour, 3 colours. Sari total look ఇది. చెప్పాను కదండి సేమే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్. స్నాప్స్ అయితే మీకు స్టేటస్లో పెడతాం, మీరు చూసి చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. Next one sari number 9. Colours చూసుకోండి. సంపంగి ఎల్లో కలర్, కొంచెం డార్క్ మెహందీ గ్రీన్ కలర్, అంటే సంపంగి ఎల్లో కలర్ కన్నా కూడా కొంచెం డార్క్ కలర్ ఇచ్చారు. ఎడ్జ్లోకి వచ్చేసరికి కనకాంబరం కలర్లో డార్క్ కలర్ వచ్చింది. శారీ టోటల్గా లుక్ వైజ్ ఇది ఇలా ఉంటుంది. శారీ నెంబర్ నేను చూపించలేదు. ఈ శారీకి నెంబర్ వచ్చేసి 9 నెంబర్. మాకు ఇలా అయితే ఈజీగా ఉంటుందండి. పాపం చక్కగా పట్టుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసేసి ఈజీగా పంపించేస్తున్నారు. గూగుల్ పే మాత్రమే ఉందండి. పేటిఎం కానీ, క్రెడ్ యాప్ కానీ, ఫోన్పే కానీ, అమెజాన్ పే కానీ ఏదీ లేదు. మాకు కూడా ఈజీగా ఉంది కాబట్టి మీరు కొంచెం గూగుల్ పే చేయడానికి ట్రై చేయండి. సేమ్ పళ్ళు అంతా సేమ్, బ్లౌజ్ మాత్రం ఫుల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. వీడియో అయిపోలేదు, ఇంకా ఉంది. చెక్స్లో చూపిస్తాను అని చెప్పాను కదా, అది కూడా చూపిస్తాను. At the same time next daily wear శారీస్లో కూడా నేను వీడియో చేస్తున్నాను, మిస్ అవ్వకుండా అది కూడా చూడండి. చక్కగా చాలామంది డైలీ వేర్ శారీస్ అడుగుతున్నారు, కాకపోతే కలర్ చాయిస్ ఎక్కువ అడుగుతున్నారు. నెంబర్ 10 ఇది వచ్చేసి కనకాంబరం కలర్, శారీ నెంబర్ 10, కనకాంబరం colour, light grey colour and dark grey colour. చాలా మంచిగా కనిపిస్తుంది శారీ అయితే, బాగుంది కూడా అండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది. శారీ మొత్తం చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఫుల్ నంబర్ అయితే 10 నెంబర్. ఓకే, పళ్ళు, బ్లౌజ్ కూడా ఒక్కసారి క్లియర్గా చూపిస్తాను. దీని తర్వాత 11 నంబర్ నుంచి నేను ఇంకొక శారీస్ చూపిస్తా, అది కూడా చూడండి. ఇది బ్లౌజ్. అండ్ ఇప్పుడు చెక్స్ శారీస్ చూద్దామండి. కాకపోతే ఏంటంటే మన స్టేటస్లో ఒకవేళ ఇన్ కేస్ నేను కట్టుకున్న శారీ అయిపోయింది అనుకోండి, ఆల్రెడీ మనం స్టేటస్లో పెడతాం కదా, కట్టుకున్న శారీ కనుక అయిపోతే వెంటనే ఆ శారీని మేము రిమూవ్ చేసేస్తాం, డిలీట్ చేస్తాం స్టేటస్లో. అండ్ మాది వాట్సాప్ ఛానల్ కూడా ఉందండి, Anshu Tuffy శారీస్ అని చెప్పి, డైలీ వేర్ శారీస్ అని చెప్పి రెండు ఛానల్స్ వాట్సాప్ ఛానల్స్ ఉన్నాయి. సో మీరు దాంట్లో చూసారనుకోండి, అసలు ఇంకా ఇది శారీ మిస్ అవుతామో అనే అవకాశమే లేదు. ప్రతిదీ కూడా మేము దాంట్లో అప్డేట్ చేస్తూ ఉంటాం వాట్సాప్ ఛానల్లో. ఆ లింక్ కూడా వీక్లీ వన్స్ మాత్రమే మేము స్టేటస్లో పెడతాం. ఆ టైంలో చక్కగా మీరు జాయిన్ అవ్వండి. ఇంకొంతమంది సిస్టర్స్ చెప్తూ అడిగి మరి పెట్టించుకుంటున్నారు లింక్.
అలా పంపమన్నా పంపుతాము. అదేంటంటే మీరు స్టేటస్ చూస్తారు కదా, స్టేటస్లో కింద ఛానల్స్ అనేది వస్తూ ఉంటాయి, దాంట్లో ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం చెక్స్ శారీస్ చూద్దాం. చెక్స్లో అని చెప్పాను కదండి, ఇవే అన్నమాట. చాలా చాలా బాగుంటాయి శారీస్ అయితే మాత్రం. ఈ శారీస్ బయట 999 ప్లస్ షిప్పింగ్ ఉంది. అలాగే ఇంకొన్ని చోట్ల వచ్చేసరికి 850 ప్లస్ షిప్పింగ్ అయితే పెట్టారు. అదైతే మీరు చూసుకొని తీసుకోండి చక్కగా. ఇది మనకి ప్యూర్ చందేరి మెటీరియల్లో వస్తుంది అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 11 నెంబర్. అన్నీ కూడా మనకి లైట్ అండ్ కూల్ కలర్స్ వస్తాయండి. లైటింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల మీకు కొంచెం డార్క్ కనిపిస్తూ ఉంటాయి వీడియోస్లో, కానీ నార్మల్గా ఇప్పుడు మీకు ఏదైతే కనిపిస్తుందో సేమ్ యాజ్ it is colour అయితే ఉంటుంది. పైన మనకి గ్రీన్ యాపిల్ కలర్ ఇచ్చారు, తర్వాత వైట్ కలర్, తర్వాత light baby pink and blue colour combination లో ఇట్లా మల్టీ కలర్ లో వస్తాయి అన్నమాట. కానీ అన్ని చూడడానికి దగ్గర దగ్గరగా ఉంటాయి. ఈ శారీస్ లో పైన బోర్డర్ కలర్ ఏదైతే మనకి కనిపిస్తూ ఉంటుందో లైట్ గ్రీన్ యాపిల్ కలర్, ఈ కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ అనేది ఇస్తారు. అది నేను మీకు చూపిస్తాను. ఒకసారి శారీ అయితే మొత్తం చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. మొత్తం శారీ అంతా లుక్ వైజ్ ఇది మల్టీ కలర్ కాంబినేషన్. మనకి పెద్దగా ఎక్కువ క్వాంటిటీ అయితే లేవు అండి. మీ అందరికీ తెలుసు బయట రేట్స్ ఎంత ఉన్నాయనేది. నాకు నిన్న ఈవినింగ్ కూడా ఒక సిస్టర్ పెట్టారు, 999 ప్లస్ షిప్పింగ్ పెట్టారు సిస్టర్ ఇదని, ఇంకొకళ్ళు ఎవరో 850 ప్లస్ షిప్పింగ్ పెట్టారు అని. మన దగ్గర మాత్రం ఓన్లీ 699 రూపాయలు ప్లస్ షిప్పింగ్. ఇది మనం ఇప్పుడు పెట్టిన కొత్తగా వచ్చినటువంటి ఇది కాదు అండి. స్టార్టింగ్ లో మనం ఏదైతే పెట్టామో వీడియో దాంట్లో ఉన్నటువంటి క్వాలిటీయే సేమ్ యాజ్ it is ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, పళ్ళు అంటూ సపరేట్గా ఏమీ ఇవ్వలేదండి, సేమ్ యాజ్ it is గా ఉంటుంది. కానీ ఈ శారీకి బ్లౌజ్ మాత్రం border colour green apple colour ఉంది కదా, అదే కలర్ లో ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ లో మనకి బ్లౌజ్ వస్తుంది. నేను మీకు చూపిస్తాను. 850 ఫ్రీ ప్లస్ షిప్పింగ్ ఉంది బయట, తర్వాత 999 ప్లస్ షిప్పింగ్ ఉంది. మన దగ్గర ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ పార్ట్ టోటల్ గా ఫ్లోరల్ ప్రింట్ తో ఉంటుంది. రియల్ కలర్ ఈ కలర్ వస్తుంది, ఇది రియల్ కలర్. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా లైన్స్ వైజ్ గా కట్టుకుంటే మాత్రం అండి చాలా కూల్ గా చాలా ప్లెజెంట్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇంకొకటి వచ్చేసి మనకి light orange colour border, light orange colour, దానికి white colour, light Lux green colour and మనకి పింకిష్ కలర్ కాంబినేషన్ లో వచ్చినటువంటి శారీ. నేను ఏదైతే నంబర్ పెడతానో అదే నంబర్ మీరు యాజ్ it is గా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. శారీ నెంబర్ వచ్చేసి 12 నెంబర్, నెంబర్ 12 ఇది. ఇట్లా తీసుకుంటే మీరు ఏ శారీ అయితే అడుగుతారో అదే శారీని మీకు పంపించడానికి మాకు ఛాన్స్ ఉంటుంది. వీటిల్లో ఎక్కువ క్వాంటిటీ అయితే లేవు అండి, అడిగేదాన్ని బట్టి నేను తెప్పించడానికి ట్రై చేస్తాను. అట్ the same time వీటికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా స్టేటస్లో పెడతాము, చూడండి. శారీ నెంబర్ 12. అలాగే ఇన్ కేస్ ఆ శారీ అయిపోయింది అనుకోండి, వెంటనే మేము స్టేటస్లో నుంచి అయితే తీసేస్తాము, అదైతే చూసుకోండి. శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి 12 నెంబర్. స్క్రీన్ మీద ఉన్న 2 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు ఈ శారీస్లో నేను ఫ్లోరల్ ప్రింట్ చూపించాను కదా, ఇప్పుడు నేను కట్టుకున్న శారీస్లో సేమ్ అలాగే వస్తుందండి, కాకపోతే లైట్ కలర్స్లో అనమాట, with checks type of background. ఇలా కొత్త స్టాక్ వస్తుంది. దాంట్లో ప్యూర్ క్వాలిటీ నేను తెప్పిస్తున్నాను అండ్ సెకండ్ క్వాలిటీ కూడా తెప్పిస్తాను. ఫస్ట్ అయితే ప్యూర్ క్వాలిటీ చూపిస్తాను, తర్వాత మనకి రేటు తక్కువలో కూడా అవి వచ్చాయి. ఈ వీడియోలో ఇది సెకండ్ టైం పడ్డామండి, ఇదే వీడియోలో ఇది రెండోసారి పడ్డాం అనమాట. ప్యూర్ క్వాలిటీ తెప్పిస్తున్నాను అండ్ సెకండ్ క్వాలిటీ కూడా ఉంది. ఎందుకంటే రేట్లు ఎక్కువ, మీ దగ్గర రేట్లు ఎక్కువ అని చెప్పేసి ఒకటి రెండు చోట్ల మనకి ఎక్కడన్నా వేరియేషన్ వచ్చినప్పుడు ఆ మాట అంటున్నారు కదా, మీకు ఆ రేటు తక్కువలో కూడా చూపిస్తా. దాని క్వాలిటీ కూడా ఎవరైనా తీసుకుని చూడండి, అంటే జస్ట్ ఎగ్జాంపుల్కి మీకు అర్థమవుతుంది కదా. రెండు క్వాలిటీలు తెప్పిస్తా, కాకపోతే ఫస్ట్ నేను ఒక 50 సారీస్ వచ్చేసి ప్యూర్ క్వాలిటీ తెప్పిస్తున్నా, తర్వాత సెకండ్ ట్రిప్లో మనకి సెకండ్ క్వాలిటీ తెప్పిస్తా. ఎందుకంటే ఫస్ట్ ఎవరైనా ఇదే అడుగుతారు కదా, రేట్ తక్కువలో కావాలంటే ఇంకొక 2 డేస్ ఆగండి, అవి కూడా వస్తాయి మనకి. అంటే రేపు ఎల్లుండి పెడతాం. ఇది వచ్చేసి grey colour, white colour, pink colour, sandal yellow colour, 3 colours. Sari look wise మీకు ఇలా ఉంటుంది. శారీలో పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్. గ్రే కలర్ అంటే మనకి బోర్డర్ ఉంది కాబట్టి ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ నెంబర్ పెట్టలేదు, మా దగ్గర 13 నెంబర్ 14 నెంబర్ మిస్ అయ్యాయండి. సో నేను 15 నెంబర్ ఇస్తున్నా, 15 నెంబర్తో మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ శారీ నెంబర్ 16, నెంబర్తో సహా స్క్రీన్ షాట్. రేట్ మాత్రం సేమ్ రేట్ ఉంటుంది, 699 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకే, శారీలో మనకి మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి, సేమ్ కలర్స్ కాంబినేషన్లో ఇట్లా వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకి సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్. చక్కగా మనకి బోర్డర్ అంతా కూడా మంచిగా కనిపిస్తుంది, చాలా నీట్గా కూడా ఉంది. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ ఇక్కడ ఏదైతే మనకి బోర్డర్ కనిపిస్తుందో ఈ బోర్డర్ కలర్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ అనేది ఉంటుంది, ఫుల్ ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. ఇంతకు ముందు వరకు నేను క్లియర్ గా చూపించలేదు కదా, బ్లౌజ్ అనేది నేను చూపిస్తాను. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీస్తేనే మీరు ఏ శారీ అయితే ఆర్డర్ పెట్టుకుంటారో అదే శారీ మీకు పంపించడం జరుగుతుంది. నంబర్ లేకుండా స్క్రీన్ షాట్ పెడితే మీ పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు. ఇది బ్లౌజ్. బోర్డర్ వచ్చేసరికి ఈ కలర్ ఇచ్చారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్. ఇలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. క్వాలిటీ మాత్రం ఫైన్ క్వాలిటీ ఉంటుంది. మీరు చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు నచ్చిన శారీ ఆర్డర్ చేసుకోండి. దీంట్లో మనకి క్వాలిటీస్ కూడా ఉన్నాయండి. వీలైనంత వరకు ప్రీమియర్ క్వాలిటీ తేయడానికి నేను ట్రై చేస్తున్నాను. సెకండ్ క్వాలిటీ అయితే కనుక ఇన్ కేస్ నేను తెస్తే మీకు ఇమ్మీడియట్గా వీడియోలోనే నేను చెప్పేస్తాను ఇది సెకండ్ క్వాలిటీ అని చెప్పేసి. ఓకేనా? అదైతే గుర్తుపెట్టుకోండి. వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఎవ్రీడే వీడియోస్ ఉంటే చక్కగా వాచ్ చేయండి. Love you all, thank you.